రోజు ఇక్కడ భగవద్గీత పారాయణ చేయాలని వారికి కోరిక కలిగింది.
108 రోజులు
అలా 108 రోజుల పాటు భగవద్గీత మనకు ఎన్ని అధ్యాయాలు?
18.
18 అధ్యాయాలు. 18 అధ్యాయాల్లో 10వ అధ్యాయం పేరు విభూతి విస్తర యోగం. విభూతి విస్తర యోగం అనేది స్వామి అన్నిట్లలో నేనున్నాను, ప్రతి వస్తువులో నేనున్నాను అని చెప్పి స్వామి చెప్తాడు భగవద్గీతలో. 11వది విశ్వరూప సందర్శన యోగం. ఇక్కడనో అన్నిట్లలో నేనున్నాను అంటాడు, అక్కడ నాలో అందరూ ఉన్నారు, నేనే విశ్వరూపాన్ని చూపిస్తున్నాను చూడవయ్యా అని అర్జునుడికి చూపిస్తాడు. అలాంటి విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయం. అలాగే 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. మనం ఏదైతే తింటున్నామో లోపల జఠరాగ్నిగా నేనుండి నీకు జీర్ణం చేస్తున్నాను. నేను జీర్ణం చేయకపోతే మళ్ళీ నువ్వు బయటికి కక్కేయాల్సిందే. నేను ఉండేసరికి నీకు జీర్ణం అవుతుంది నువ్వు తిన్న భోజనం. అటువంటిది పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఇక 17వ అధ్యాయం శ్రద్ధాత్రయ విభూతి యోగం. అంటే ఏదైనా శ్రద్ధతో చేయాలి, శ్రద్ధతో చేస్తేనే అది ఫలిస్తుంది. 3 రకాలుగా ఉంటుంది శ్రద్ధ. ఒకటి, మనం తినే ఆహారంలో సాత్విక ఆహారం, రసాలు సాత్వికంగా ఉండి ఉప్పు తక్కువగా ఉండి తినే వాటిని సాత్విక ఆహారం అంటారు. రెండవది రాజసం, బాగా పులుపు తీపి కారం బాగా వేసుకొని కారం వేసిన తర్వాత ఓహో అని మంచిని తాగడం వల్ల అది రెండవది రాజసం. ఇక మూడవది తామసం. మూడవది తామసం అంటే మనకు ఫ్రిడ్జ్లల్లా దాచిపెట్టుకొని 2-3 రోజులు అలాగే అవే తినడం, బాటిళ్ళలో నీళ్ళు తీసుకోవటం, ఒకటి తాగిన తర్వాత ఇంకోళ్ళు తాగటం, మళ్ళీ దానికి బిగ్గరగా మూత పెట్టడం, మళ్ళీ అదే మళ్ళీ ఇంకోళ్ళు తాగటం, అది కూడదంటాడు భగవంతుడు శ్రీకృష్ణుడు. అది తామస గుణానికి చెందింది కనుక ఆ విషయంగా మనం సాత్విక ఆహారాన్ని భుజించాలి, సాత్వికమైన దానాన్ని చేయాలి. దానం గొప్పదా, ధర్మం గొప్పదా? ధర్మం అంటే ఏంటి, దానం అంటే ఏంటి?
దానం అంటే ఒకళ్ళకి ఇచ్చేది.
ధర్మం అంటే పక్కన కూర్చునే వాళ్ళు ఎవరైనా అడిగితే ధర్మం చేయటం. దానం అంటే ఆ వ్యక్తిని కనుక్కొని వ్యక్తి మంచివాడా, గోదానం చేస్తున్నాం, ఆ మళ్ళీ వెంటనే గోవును అమ్ముకుంటాడా అతను చూడాలి, చూసి ఆ గోదానం చేయాలి. ఆ గోవును రక్షించుకోగల సామర్థ్యం వీడికి ఉందా లేదా అనేది దానం చేయాలి. అటువంటి దానమే శ్రద్ధాత్రయ విభూతి యోగం. ఈ విధంగా 18 అధ్యాయాలను మనం 108 రోజుల పాటు వీలైతే ఒక అధ్యాయం చదవండి, లేదంటే 2 అధ్యాయాలు చదవండి. అలా ఎన్ని ఆవృత్తులు అవుతాయో ఒకసారి లెక్కించుకోండి. చివరిగా మనం 108వ రోజున గీతా యజ్ఞం చేద్దాం. ఎక్కడ వీలైతే అక్కడ, ఒకవేళ ఇక్కడ అవకాశం ఉండి ఇక్కడే చేసుకోగలిగితే గీతాయజ్ఞం. అట్లా మేము దాదాపు 15 ఏళ్ళ సంవత్సరాల క్రితం ఒక్కొక్క ఏకాదశికి 18 అధ్యాయాలు చేస్తూ 18 అధ్యాయాల హోమం చేశాం. అట్లా 18 ఏకాదశుల పాటు చేశాం. ఇలాగే ఇక్కడ మనం 108 రోజుల పాటు క్రమంగా పారాయణం చేస్తూ చివరిగా గీతాహోమం చేసి శ్రీకృష్ణ భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఒక శ్లోకం చెప్తాం. మొదటి శ్లోకం, చివరి శ్లోకం చెప్పండి. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువాణి తిర్మతిర్మమ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ భగవానికి.